గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గోవింద సేవా ఛానల్ మొదటి నుండి కూడా అంధవిశ్వాసాలపైన పోరాటం చేస్తుంది. అలాగే ఎన్నో విషయాల గురించి హిందువులని అప్రమత్తం చేస్తుంది. భగవద్గీత ప్రచారం ఆధ్యాత్మిక సాధన మాత్రమే కాదు, ఈ రోజుల్లో హిందువులు చాలా జాగ్రత్తగా తెలియగలిగి ఉండాలి. ఎందుకంటే అందరి దాష్టికాలు హిందువుల మీదే. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో హిందువులే శత్రువులు. హిందువుల్ని నాశనం చేయాలని వీళ్ళు చెయ్యని ప్లాన్ లేదు. రకరకాల ప్రణాళికలు రచించి మరీ విజయవంతంగా అమలు చేస్తున్నారు. కాబట్టి హిందువులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఖచ్చితంగా అప్రమత్తమై ఉండకపోతే ప్రాణాలకే ప్రమాదం వస్తుంది. ఇహ ఈ వీడియో విషయానికి వస్తాను. మనందరం కూడా పళ్ళు తీసుకుంటాం, ఆరోగ్యానికి చాలా మంచిది, అందరూ పళ్ళు తింటారు. అయితే పేదవాడి పండు ఎంతో చెప్పండి, తక్కువ చెప్పేస్తారు, అరటి పండు. అరటి పండు పేదవాడి పండు. అలాగే హిందువులకు సంబంధించిన పండు ముఖ్యంగా అరటి పండు. మనకి ఏ పూజ చేయాలన్నా, దేవాలయానికి వెళ్ళాలన్నా, దేవుడికి నైవేద్యం పెట్టాలన్నా కూడా, ఉపవాసాలు తినాలన్నా కూడా మనకి అరటి పళ్ళు లేకపోతే పూజలు వ్రతాలు ఏమి అవ్వవో, దేవాలయాలు నడవు. అరటి పండు అంత పవిత్రమైనది, కదలీ ఫలం అంటాం. ఇప్పుడు అన్య మతస్థులు ఈ అరటి పళ్ళ మీద పడ్డారు వచ్చి. ఎందుకంటే హిందువులకి చాలా అవసరం. నిద్రలేస్తే అరటి పళ్ళు కొనుక్కొచ్చుకుంటాం మన ఇంటికి. ఇంట్లో ఎప్పుడు కూడా అరటి పళ్ళు ఉంటాయి హిందువులలో. కాబట్టి అరటి పళ్ళ మీద పడ్డారు అన్యమతస్థులు. ఎందుకంటే హిందువులు నాశనం చేయడం కోసం. యాపిల్, ద్రాక్ష, పైనాపిల్, ఇతరత్ర పళ్ళు ఏవైతే ఉంటాయో అవి కాస్త రేటు అందరూ తినలేరు. కాస్త ఏదో డబ్బును వాళ్ళు కొనుక్కొని తింటారు. సహజంగా మధ్యతరగతి వారు, పేదవారు ఎవరైనా సరే ఆ వేళకి రెండు అరటి పళ్ళు కొనుక్కొని తినేస్తారు. అందరూ తినగలిగే విధంగా ఎంతో కొంత అందుబాటులో ఉంటాయి. సరే, కాస్త ఈ వీడియో కూడా గమనించే ప్రయత్నం చేయండి. అరటి పళ్ళ మీద జాగ్రత్తగా గమనించండి. చిన్న చిన్న రంధ్రాలు, అంటే ఇంజక్షన్లు పొడుస్తున్నారనమాట. అరటి పళ్ళ మీద ఇంజక్షన్లు పొడిసి లోపలికి ప్రమాదకరమైన రసాయనాలు, విషాలు ఇంజెక్ట్ చేస్తున్నారు. ఎందుకు అంటే అరటిపండు పండడానికి అనుకుంటారేమో. అరటిపళ్ళు పండడానికి ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అరటిపళ్ళు సహజంగానే ఇవాళ కొనుక్కుంటే పచ్చివి రేపటికి పండిపోతాయి. తొందరగా పండే స్వభావం అరటిపండుకు ఉంటుంది. దాన్ని పండించడానికి ప్రత్యేకమైన పద్ధతులు ఏమీ అవసరం లేదు. కానీ ఈ అరటి పళ్ళ మీద మీరు జాగ్రత్తగా గమనిస్తే మొత్తం అంతా కూడా హోల్స్ కనపడతాయి. అంటే ఎవరో లోపలికి ఇంజెక్షన్ పంపించేసేసి ఇంజెక్షన్ వేశారు. దానిలో ఉండే విషపూరితమైన ఆ మందు లేదా ఇంజెక్షన్ వలన ఆ హోల్ పడిన చోట నల్లగా రంధ్రం కూడా కమిలిపోయింది ఆ విష ప్రభావం వలన. ఈ అరటిపళ్ళు హిందువులు కొనుక్కొని వెళ్ళి తినడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మగవారికి వ్యంధ్యత్వం వస్తుంది. అంటే తెలుసు కదండి, మగతనము లోపించడము, లైంగిక సామర్థ్యము లోపించడము, తద్వారా పిల్లలు పుట్టకపోవడము. అలాగే గర్భాశయ రోగాలు వస్తాయి మహిళలకి. ప్రత్యేకించి మూకుమ్మడిగా తిన్న వాళ్ళందరికీ క్యాన్సర్లు వస్తాయి, పరాలసిస్లు రావచ్చు, కిడ్నీలు పాడైపోతాయి, లివర్ పాడైపోతుంది. ఇలాంటి ప్రమాదకరమైన విషాలు ఇంజెక్ట్ చేసిన పళ్ళు తినడం వలన బ్రెయిన్ స్ట్రోక్ కూడా వస్తుంది. ఇలాంటివి తిని బ్రెయిన్ డెత్ అయ్యి చనిపోయిన కేసులు కూడా ఉన్నాయి. ఇలాంటి పండ్లు కానీ పసిపిల్లలు తిన్నారంటే ఇహ ఇంతకు మించి చెప్పడానికి నాకు కూడా నోరు రాదు, మన్నించండి, ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోండి. పెద్దవారి పరిస్థితులే క్యాన్సర్లు, పెరాలసిస్లు అంటే పిల్లల పరిస్థితి ఏమిటి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? షరా మామూలే హిందువులు నాశనం చేయడానికి, హిందువుల సంఖ్యను తగ్గించడానికి. డైరెక్ట్గా చెబితే హత్య అవుతుంది, డైరెక్ట్గా దాడి చేస్తే దాడి అవుతుంది. ఇవైతే ఏ కేసులు ఉండవు. ఇంతకుముందు నేను ఇలాంటి వీడియోస్ చాలా చేశానండి. యాపిల్ పళ్ళకి ఇంజక్షన్లు వేసి దానిపైన స్టిక్కర్ అంటించడము. ఈ అరటి పళ్ళు ఉంటాయే ముచ్చుకల దగ్గర ఆరంభంలో గుర్తుండి, అప్పుడు అరటికాయల ఏమంటారు రసం అంటాం కదండి, అది కొంచెం ఎంట్రన్స్లో ఇప్పుడు మీకు ఆరంభంలో పచ్చగా ఉంటుంది, అరటి పండు పచ్చగా ఉండేసి మొత్తం పసుపుగా వస్తుంది కదా, అక్కడ ఎంట్రన్స్లో కూర్చేసేస్తే ఆ సూది లోపలికి వెళ్ళేసేసి కాయ మొత్తానికి పెడుతుంది. పండిందో లేదో మనం పళ్ళలో చూసుకుంటాం కానీ ముచ్చుకల దగ్గర చూసుకుంటామా? ఎంట్రన్స్లో చూసుకోం కదా. అక్కడ లోపల వైపుకి ఓపెన్ చేసిన తర్వాత చూస్తే మీకు సూదులు పొడిచిన రంధ్రాలు కనపడతాయి. ఎందుకంటే విషము ఇంజెక్ట్ చేసి అమ్ముతున్నారు అరటి పళ్ళలో. ఇంతకు ముందు నేను ఇంకొక వీడియో కూడా చూపించాను, మల్లెపూలు. మల్లెపూలు మూరలు మూరలు కట్టేసి ఈ రోజు అమ్ముడు పోకపోతే అవి విచ్చుకొని వాసన వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరు కొనుక్కోరు కదా. కాబట్టి అవి విచ్చుకోకముందే వీళ్ళు మారలు కట్టేసి ప్రమాదకరమైన ఆ రసాయనాలు వాటర్లో కలిపితే అంతా బ్లూ కలర్గా తయారవుతున్నారు రసాయనం. దాంట్లో ఈ మల్లెపూలని ముంచి లేపితే అవి ఇంకా విచ్చుకో, చూడటానికి తెల్లగా కనపడతాయి, పువ్వులు విచ్చుకో ఫ్రెష్ కనపడతాయి. శుభ్రంగా ఆ విధంగా ఉంచుకొని ఎన్నాళ్ళైనా అమ్ముకోవచ్చు. అంత ప్రమాదకరమైన రసాయనాలలో ముంచి లేపిన మల్లెపూలు కానీ తలలో పెట్టుకుంటే, లేదంటే వాసన పీలిస్తే తలకు సంబంధించిన శ్వాసకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. ఇలాగా తినే దాంట్లో, వాడే దాంట్లో, ప్రతి దాంట్లో మోసమే. కాబట్టి దయచేసి ఈ పళ్ళు ఇలాంటి ముఖ్యంగా కడుపులోకి తీసుకునే పదార్థాలు మన వాళ్ళ దగ్గరే, హిందువుల దగ్గరే చూసి కొనుక్కోండి. ఇది ఫస్ట్ పాటించాల్సిన పని. రెండో పని ఏంటంటే హిందువులు మనవాళ్ళు కూడా ఇంకెవరి దగ్గర టోకు ధరను కొనుక్కొస్తారు కదండి. ఇప్పుడు వీళ్ళు బండి మీద మనవాళ్ళు ఉంటారు, ఆడ మార్కెట్లో పెద్ద మార్కెట్లో కొనుక్కొచ్చి కదా అమ్ముతారు. ఆ మార్కెట్లో ఎవరు ఉంటారో ఎక్కువ శాతం వీళ్ళే ఉంటున్నారు. కాబట్టి ముందైతే మన వాళ్ళ దగ్గర కొనుక్కోండి. రెండు, ప్రతి పండు చెక్ చేసుకోండి. హడావుడిగా బైక్ మీద బైక్ మీద వెళుతూ హెల్మెట్ వేసుకొని ఏదో బైక్ అలా రోడ్డు పక్కన ఆపి జనాలు పోతూ వస్తుంటారు కాబట్టి టైం లేక ఏమయ్యా ఒక డజన్ ఇవ్వు అని అడగండి. అక్కడ మీరు పొరపాటు పడతారు. ఇంటికి వచ్చి చూడక తింటే, పొరపాటుని పిల్లలు తింటే ఇహాంతే సంగతులు. వీధి వర్తకులు ఎంతసేపు ఉంటారు? ఉంటారా? ఉన్నా కూడా సమాధానం చెప్తారా? కారులో హడావుడిగా వెళ్తూ రోడ్డు పక్కన ఆపి కారు గ్లాస్ దించి ఏదో ఒక డజన్ ఇవ్వు అనేసి అలా తీసుకోకండి. దిగి చెక్ చేసుకొని ఎలాగా ప్రతి పండు చెక్ చేసుకొని తెచ్చుకోండి. కడుక్కున్న తర్వాత తినే ముందు పండు వెనక ముందు అటు ఇటు మొత్తం చెక్ చేసుకొని, మన భాషలో చెప్పాలంటే బొక్కలు హోల్స్, రంధ్రాలు ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. రంధ్రం ఉంది అంటే ఆ పండు అవతల పడేయండి, ఇంకోసారి అక్కడ కొనకండి. జాగ్రత్తగా ఉండాలి, సేఫ్గా ఉండాలి. కుటుంబం ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు సేఫ్గా ఉండాలి. తెలుసో తెలియకో మనం మంచితనానికి పోయి ఈ పళ్ళే ఇంటికి వచ్చిన బంధువులకు ఎవరికైనా పెట్టామనుకోండి, తిని వాళ్ళు హరి అంటే ఆ మహాపాతం కూడా మనకి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అరటి పండు, యాపిల్ పండు ఏమో చెప్పినా మరి ప్రతి గుత్తులో ప్రతి ద్రాక్ష పండుకి పొడిచినా పొడుస్తారు వీళ్ళు ఇంజక్షన్. వీళ్ళ పనే ఇదైపోయింది. హిందువులను చంపేయాలి, వాళ్ళని లేకుండా చేయాలి, ఆ జాతిని లేకుండా చేయాలి. ద్రాక్ష పళ్ళకి ఇంకా అంతకంటే చిన్న చిన్న పళ్ళు ఏమైనా ఉంటే రేగ్గాయలు అంటే ఆ పళ్ళకు కూడా పొడుస్తారేమో ఇంజక్షన్లు. ఏమి ఎవరు చెప్పగలుగుతున్నాం? భయం వేస్తుంది. ఏదన్నా సరే తినాలి, బయట ఫుడ్ తినలేము, తాజా పళ్ళన్నా తెచ్చుకొని తిందామంటే అవి తినాలన్నా కూడా భయపడే పరిస్థితి. ద్రాక్ష పళ్ళ మీద కూడా రకరకాల ప్రమాదకరమైన స్ప్రేలు చల్లుతున్నారు. అర్థమవుతుంది కదా, ప్రమాదకరమైన విషపూరితమైన స్ప్రేలు చల్లుతున్నారు. ద్రాక్ష పళ్ళు లాంటివి తెచ్చుకున్నా సరే గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళల్లో, మంచి వేడి నీళ్ళల్లో కాసేపు వేసి వాటిని క్లీన్ చేసేసి కాసేపు ఆ విధంగా ఉంచి, ఇంకా చెప్పాలంటే సైంధవ లవణం అని ఉంటుందన్నమాట. మీరు ఎక్కడికైనా సరే పచారీ షాప్కి వెళ్ళి సైంధవ లవణం అంటే ఇస్తారు, ఏదో రాసా అని అంటారు కదా. సైంధవ లవణం తెచ్చిపెట్టుకొని నీళ్ళలో సైంధవ లవణం వేసి అందులో ఈ పళ్ళు, ద్రాక్ష పళ్ళు కానివ్వండి ఏమైనా సరే పళ్ళు వేసి కాసేపు నాననిచ్చి ఆ తర్వాత వాష్ చేసి రెండు మూడు సార్లు నీళ్ళల్లో కరిగి పొడి బట్టతోటి కాటన్ బట్టతో తుడిచి లేదా ఫ్యాన్ కింద పెట్టి ఆరిన తర్వాత అప్పుడు మీరు తినండి, అప్పుడు పిల్లలకి పెట్టండి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఘోర కలియుగం అయిపోతే యాపిల్ పళ్ళు లాంటివి తొక్క మొత్తం తీసి తినండి, ఏం నష్టం లేదు, సొమ్ము పోతుందని బాధ ఏం లేదు, ప్రాణాలే పోతాయి. అర్థమవుతుంది కదా. యాపిల్ పళ్ళ మీద కూడా ఎర్రగా పంటం కోసము ప్రమాదకరమైన స్ప్రేలు కొడుతున్నారు కాబట్టి యాపిల్ పండు తినేటప్పుడు తొక్క తీసి తినండి. యాపిల్ పండు, ఎర్రటి పళ్ళు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఎక్కడైనా బొక్కలు ఉన్నాయేమో, రంధ్రాలు ఉన్నాయేమో, హోల్స్ ఉన్నాయేమో, ఇంజక్షన్లు దూర్చినా మీకు కనపడతాయి అక్కడ. అలాంటి చిహ్నాలు కనపడితే ఇది చాలా ప్రమాదకరం అని తెలుసుకోండి. పది మందికి తెలిసేలా చెప్పండి. మీ ఎదురు ఫ్లాట్స్, పక్క ఫ్లాట్స్, ఇరుగు పొరుగు వాళ్ళకి, మీరు ఉద్యోగాలు చేసే చోట మీ ఇరుగు పొరుగు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి విషయాలు పంచుకోండి, అప్రమత్తులను చేయండి. షేర్ చేయాల్సిన గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు కాదండి, వాట్సాప్లో వాట్సాప్లో ఇలాంటి విషయాల గురించి షేర్ చేయాలి. పది మందికి తెలిసేలా చెప్పగలగాలి. ఏదో ఒక రకంగా పది మంది ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళం అవుతాము. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఉన్మాద చేష్టలన్నీ కూడా హిందువులను నాశనం చేయాలని చేస్తున్నారు. హిందూ సాంప్రదాయంలో మనం తిండి మానేసైనా సరే ఇంటికి వచ్చిన వాడికి కడుపు నింపే సంస్కృతి మంది. కల్లో కూడా శత్రువులను కూడా అన్నానికి పిలిచి విషం పెట్టం మనం, మనకు అసలు ఆ సంస్కృతే లేదు. కానీ వేరే వాడిది అదే సంస్కృతి, వాడి సంస్కృతే అది, వాడి డిఎన్ఏనే అది. కాబట్టి హిందువులు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. పరిస్థితులు మారినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే. నాలెడ్జ్ పది మందికి షేర్ చేయండి, పది మందికి మంచి అవగాహన కలిగించండి. ఇప్పటికీ ఎప్పటికీ హిందుత్వ సేవలో మీ సత్యభామ. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.